హలో, నమస్తే అండి, శుభోదయం. ఉదయాన్నే తొలి ఏకాదశి కదండి. ఇలా ముంగిట ముగ్గులు వేసుకొని తులసి కోటకు దీపారాధన చేసి, తులసి అమ్మవారిని నమస్కారం చేసి, సూర్య నమస్కారాలు చేసి, తరువాత ఏకాదశి సందర్భంగా ఈరోజు స్వామివారికి మన జొన్నలు ఇలా పాప్కార్న్ చేసుకొని, పాప్కార్న్ తయారు చేసి, వీటిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా జార్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వీటిని మిక్సీలో ఒక 2 రౌండ్లు వేసి ఇలాచి, తర్వాత పొడి చేసుకున్న బెల్లం 2 గుప్పెళ్ళండి. ఒక గుప్పెడు బెల్లము, ఇంకో గుప్పెడు బెల్లం వేసి ఒక 2 రౌండ్లు మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలా తయారైందండి పిండి. ఈ పిండిని చూడండి ఎలా ఉందో మెత్తగా. ఇలా ఒక కప్పులోకి తీసుకొని భగవంతుడికి ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ నైవేద్యాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించి స్వామివారి నామాన్ని జపం చేసుకుందామండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోభాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.